వేసవికాలం అలా వెళ్ళిపోగానే ఇలా వర్షాకాలం మొదలైంది. అప్పుడప్పుడు కురుస్తున్న వర్షాలతో చెరువులు వాగులు నిండుతున్నాయి. రైతుల కుటుంబాలు పచ్చని పంటల్ని వేసుకుని పరవశించిపోతున్నారు. ప్రసాదు కర్ర పట్టుకుని పొలం గట్టున నిలబడి కోతకు సిద్ధమవుతున్న ధాన్యం పంటని చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. తనలో తాను ఇలా అనుకుంటాడు, సరైన సమయంలో వర్షం పడి చక్కని పంటల్ని అందిస్తుంది. ఈ పంటలతో రైతుల కన్నుల్లో దీపాలు వెలుగులు నిండుకున్నాయి. వాళ్ల కుటుంబాల్లో కోటి ఆశల కాంతులు వికసిస్తున్నాయి. వరుణదేవుడా, మా రైతుల కుటుంబాలు మీకు రుణపడి ఉంటాయ్యా. మా రైతుల మీద ఈ ప్రేమని ఇలాగే చూపిస్తా ఉండు తండ్రి అని అనుకుంటూ ఉండగా అప్పుడే అతని దగ్గరికి కోడలు anamika వచ్చింది.
మావయ్య, పొలాన్ని పక్షులు, కొంగలు, ఎలుకలు నాశనం చేయకుండా నేను చూస్తూ ఉంటాను. మీరు వెళ్ళి అన్నం తినండి.
నువ్వొద్దులే అమ్మ కోళ్ళ, అబ్బాయి వచ్చే వరకు నేను చూస్తాంటానులే, నువ్వింటికెళ్ళు.
అత్తయ్య కూడా వచ్చింది మావయ్య, అదిగో ఆ చెట్టు దగ్గరున్నారు. అన్నం మీకు ఇష్టమైన కోడి కూర చేసుకుని ఎంతో ప్రేమతో అత్తయ్య తీసుకొచ్చారు. వెళ్ళండి, వెళ్ళి తినండి. లేదంటే ఆ అత్తయ్యకి కోపం వస్తుంది. అవతార్ 3 మన ఇంట్లో మొదలవుతుంది.
వామ్మో, వద్దు కోళ్ళ, అంత దూరం వద్దులే, నేనే ఆ చెట్టు దగ్గరికి వెళ్తాను. నువ్వైతే ఇక్కడ జాగ్రత్తగా చూస్తా ఉండమ్మా. ఒకవేళ పొలంలో ఎలకలు కనబడితే వాటి వెనకమాలే పరిగెత్తబాక్కోళ్ళ, జాగ్రత్తగా ఉండు, కాలు జారి పొలంలో పడతావు.
నాకేం కాదులే మావయ్య.
నేనంటుంది నీ గురించి కాదమ్మా, పంట గురించి అని ప్రసాద్ నవ్వుతూ చెప్తాడు.
మావయ్య
అని anamika కూడా నవ్వుతూ అంటుంది. చెట్టు దగ్గరున్న శారద నవ్వుతున్న ప్రసాద్ని చూస్తూ గట్టిగా కేకేస్తుంది.
ఓ కోళ్ళ, మీ మావినిట్ట పంపించవే, అన్నం తింటాడు. నేను అవతల పాలిచ్చి ఆవుకి పచ్చని గడ్డిని గొయ్యాలి.
అని శారద అరుస్తుంది.
పంపిస్తున్నానత్తయ్యా
అని anamika సమాధానం చెప్తుంది. జాగ్రత్తమ్మా తల్లి, నేను తినేసొస్తాను అని ప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. anamika కర్ర పట్టుకొని పొలాన్ని చూసుకుంటూ పొలం గట్టు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ప్రసాదు శారద దగ్గరికి వచ్చాడు. చెట్టు కింద కూర్చున్నాడు.
ఏమంటుందండి కూతుర్లాంటి మన కోడలు anamika?
మామయ్య, మీరెళ్ళి అన్నం తినండి, పొలంలో కొంగలు పక్షులు పడకుండా నేను చూసుకుంటాను అంటుంది.
నిజంగా మన కోడలది తల్లి మనసు కదండి.
అవును శారద, నిజంగా తల్లి మనసే. ఒకరి తర్వాత ఒకరికి ఇంట్లో విషజ్వరాలొచ్చి పడుకున్నప్పుడు తిన్నది తిన్నట్టుగా వాంతులు చేసుకుంటుంటే ఏమాత్రం విసుగు చెందకుండా, కోపం తెచ్చుకోబాకుండా ఎంతో సహనంతో ఓర్పుతో మనల్ని చూసుకుంది. మనల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంది.
అవునండి, ఆ విషయంలో మాత్రం వేరెవరు మన ఇంటి కోడలకు వచ్చినా మనల్ని అంతలా చూసుకునేవాళ్లే కాదు. నా మేన కోడలైతే మరీ దారుణం చేసేది.
ఏం జరిగినా అంతా మన మంచికే అనుకోవాలే శారదా.
అవునండి.
శారదా, నువ్వు ఆవుల దగ్గరికి వెళ్ళి కొడుకు రమేష్ నన్నానికి పంపించు. కొడుకు కోళ్ళు తిన్న తర్వాత ఆవుల దగ్గరికి వస్తారు. అప్పుడు నువ్వు వెళ్ళి పచ్చగడ్డి కొద్దు గాని.
అలాగేనండి, నేనిప్పుడే వెళ్తాను, మీరు జాగ్రత్తగా తింటా ఉండండి
అని చెప్పి శారద అక్కడి నుంచి బయలుదేరుతుంది. చెరువుగట్టు పక్కన పచ్చని గడ్డిలో రమేష్ రెండావుల్ని చూస్తూ ఉంటాడు. ఆ రెండావులు మేతమేస్తూ ఉంటాయి. గంగా, యమున, కావాల్సినంత పచ్చని గడ్డుంది, కడుపు నిండుగా తినండి. ఎంతసేపు కావాలంటే అంతసేపు ఇక్కడే ఉందాం, ఏమంటారు అని రమేష్ అనగానే రెండు ఆవులు తలల్ని పైకెత్తి అరుస్తాయి. ఆ అరుపుని అలాగే అని అర్థం చేసుకున్న రమేషు సంతోషపడతాడు. ఇంతలో రమేష్ దగ్గరికి అతని తల్లి శారద వచ్చింది.
బాబు రమేషు, నువ్వు కూడా ఎల్లి అన్నం తిను, నేను యావుల దగ్గరుంటానులే.
అమ్మా, నాన్న అన్నం తింటున్నాడా?
అవును బాబు, నువ్వు కూడా ఎల్లు, ఎల్లి నాన్న నువ్విద్దరు కలిసి తినండి.
సరేనమ్మా అని చెప్పి రమేష్ అక్కడి నుంచి బయలుదేరి చెట్టు దగ్గర అన్నం తింటున్న ప్రసాద్ దగ్గరికి వచ్చాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ అన్నం తింటూ ఉంటారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున వాతావరణం మొత్తం చల్లగా ఉంటుంది. గాలులు వీస్తూ ఉంటాయి. ఆకాశంలో నల్లని మేఘాలు కమ్ముకున్నాయి. పరిస్థితి చూస్తుంటే ఏ క్షణమైనా వర్షం పడేలా ఉందని రైతులు తమ తమ పొలాలలో ధాన్యం నిండిన సంచుల దగ్గర నిలబడి కంగారు పడుతూ ఉంటారు. ఎదురుచూపులు చూస్తూ ఉంటారు. ఆ షావుకారు ఎప్పుడు వస్తాడ్రా గోపయ్య? చూస్తుంటే భారీ వర్షం వచ్చేలా ఉందిరా. నాకు అదే భయంగా ఉందిరా. ఉన్నట్టుండి వర్షం పడితే ఎట్టా చెప్పు? ఈ షావుకారు గురించి నాకు మాత్రం ఏం తెలుసు? నిన్న రాత్రెళ్ళి కలిసి మరీ చెప్పాంగా, పొలాల దగ్గరికి వస్తానని చెప్పాడు. ఇంకా రాలేదు. ఆయనొచ్చేంతవరకు ఎదురు చూడ్డం తప్ప మనం చేసేదేముంది? అది కూడా నిజమేరా గోపయ్య అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రసాదు, రమేషు, శారద తమ పొలంలో ఉన్న ధాన్యం బస్తాల దగ్గర ఉంటారు.
బాబు రమేషు, ఇంటికెళ్ళి వానొచ్చినా తడవకుండా ఉండే పెద్ద కవర్ తీసుకొత్తావా?
ఏనానా వెళ్ళి తీసుకురానా? తీసుకొస్తేనే బావుంటది బాబు. కానీ నువ్వు అటుగా వెళ్ళగానే ఇటు వర్షం పడితే ఇబ్బంది అవుద్ది. ఇప్పుడప్పుడే వర్షం వచ్చేలా లేదనిపిస్తుందిలే అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటుంటే పిల్లలు హరీషు, భవ్యలు చెరువులో ఈత కొడుతూ ఉంటారు. కోడలు anamika మాత్రం ఆ చెరువు పక్కన ఉన్న వెదురు బొంగుల్ని నరికి వెదురు బొంగుల తెప్ప తయారు చేసి చెరువు గట్టున కట్టి పెడుతుంది. పిల్లల్ని చూస్తూ ఇలా అంటుంది.
పిల్లలు, ఈరోజు కొట్టిన ఈత చాలు, ఇక పదండి, మనం ఇంటికి వెళ్ళాలి. అబ్బా అమ్మా, కాసేపు ఈత కొడతామమ్మా. అవును మమ్మీ, కొద్దిసేపు ఈత కొట్టొచ్చేస్తాం.
ఇప్పటికే చాలాసేపటి నుంచి ఈత కొడుతున్నారు, ఇద్దరికి జలుబు చేస్తుంది. నా మాట విని బయటికి రండమ్మా
అని చెప్పగానే పిల్లలు హరీషు భవ్యలు ఒడ్డుకొచ్చారు. వాళ్ళని తీసుకొని ధాన్యం బస్తాల దగ్గరికొచ్చింది anamika. ధాన్యం బస్తాల దగ్గర ప్రసాదు, రమేషు, శారద కూర్చొని ఉంటారు. తన దగ్గరకొచ్చిన పిల్లల్ని చూసి,
యావండి, నేను కోళ్ళలో పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాం. నువ్వు కొడుకు షావుకారు వచ్చిన తర్వాత ధాన్యం మొత్తం కాట వేసుకుని వచ్చేయండి.
అట్టగే శారద, జాగ్రత్తగా వెళ్ళండి అని చెబుతూ ఉండగా ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. వాన చినుకులు పడ్డం మొదలైంది. రైతుల కన్నుల్లో నుంచి కన్నీళ్లు, వాళ్ళ గుండెల్లో ఆవేదన. అందరూ చేతులు జోడించి దన్నం పెడుతూ వానదేవుణ్ణి వేడుకుంటున్నారు. కాని ఆ వానదేవుడు వాళ్ళ కోరికను తీర్చేలా లేడు. వాళ్ళ జీవితాలను నాశనం చేయటానికి మరింత గట్టిగా పడుతున్నాడు. ధాన్యం బస్తాల దగ్గర ఉన్న శారద, ప్రసాదు, రమేషు తడుస్తున్న పంటను చూస్తూ ఏడుస్తున్నారు.
కోళ్ళ పిల్లల్ని తీసుకుని చెట్టు దగ్గరికి వెళ్ళు. మీరు కూడా రండి అత్తయ్య. నేను రాలేనులే కోళ్ళ, నువ్వు పిల్లల్ని తీసుకుని వెళ్ళు. ఈ వర్షానికి ధాన్యం తడవకుండా ఏదైనా చెయ్యాలి. ఏం చెయ్యాలో పాలు పోవడం లేదు. వాని దేవుడికి మనమే జాలు లేదు
అని అంటూ ఉండగా వర్షం భారీ వర్షంలా మారింది. రైతులు ధాన్యం సంచుల్ని వదిలిపెట్టి చెట్టు దగ్గరికెళ్ళి చెట్టు కింద తడుస్తూ నిలబడి ఉన్నారు. అప్పుడే అనామికకి ఒక ఆలోచనొచ్చింది.
అత్తయ్య, మీరు పిల్లల్ని చూస్తూ ఉండండి. ఏమండి, ఒకసారి మీరు నాతో రండి.
ఎక్కడికి anamika
మీరు రండి, నేను చెప్తాను.
అని anamika రమేష్ని తీసుకుని చెరువు దగ్గరికి వచ్చింది. అక్కడ తను చేసిన వెదురు బొంగుల తెప్పని ఇద్దరూ పట్టుకొని ధాన్యం దగ్గరికి వస్తూ ఉంటారు. అప్పటికే వరద ఎక్కువగా ఉండటంతో ధాన్యం బస్తాలు కొట్టుకుపోతూ ఉంటాయి. వరదల్లో శారద, ప్రసాదు పిల్లలు కూడా కొట్టుకుపోతూ ఉంటారు.
బాబు రమేషు, నాన్న
అని అరుపులు వినిపిస్తూ ఉంటాయి. వాళ్ళని కాపాడ్డానికి రమేషు వెదురు బొంగుల తెప్పని వదిలిపెట్టి ఆ వరదలో కొట్టుకుని వెళ్తూ ఉంటాడు. anamika చలాకీగా ఆలోచన చేసి వెదురు బొంగుల తెప్ప మీద ఆ వరద నీటిలోనే వేగంగా వెళ్తూ ముందుగా పిల్లలను కాపాడి తెప్ప మీదకు ఎక్కించుకుంటుంది.
భయపడకండి పిల్లలు, నేను వచ్చేసాను కదా.
అని మరింత ముందుకు వెళ్ళి శారదని ప్రసాదులను కూడా కాపాడుతుంది. తన వెనకే కొట్టుకొస్తున్న ధాన్యం బస్తాల్ని తీసుకుని తెప్ప మీద పెట్టుకుంటుంది. అతి జాగ్రత్తగా తెలివిగా తన వాళ్ళందరినీ కాపాడుకుంటుంది anamika. ఒక 2-3 రోజుల తర్వాత వర్షం వెలుస్తుంది. వరద తగ్గుతుంది. ఇక ఊరిలో మిగిలిన వాళ్ళందరూ రచ్చబండ దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటారు.
ఇలా చూడండి, మనకి జరిగిన నష్టాన్ని భర్తీ చేయడం ఎవరి వల్ల కాదు. ప్రభుత్వం తరపున అందాల్సిన సహాయం గురించి మనం తర్వాత ఆలోచిద్దాం. ముందుగా అందరూ లేచి కాళ్ళు చేతులు కడుక్కోండి. అందరం భోజనం చేద్దాం.
చూస్తుండగానే కళ్ళ ముందు పంట మొత్తం కొట్టుకుపోయింది. ఈ బాధని భరించటం నా వల్ల కాదు తల్లి. అట్టా అంటే ఎట్టరా అంజయ్య, అందరిది బాగుండి నీ ఒక్కరి పంట మాత్రమే పోలేదుగా. నువ్వు బాధపడ్డాకి అందరము పంటను పోగొట్టుకున్నాం. పెద్ద మనసుతో తెలివిగా అనామిక తల్లి ఓ 2-3 బస్తాల ధాన్యాన్ని కాపాడింది కాబట్టి ఈ మాత్రం మనకు అన్నం పెడుతుంది.
పదండి, అందరం అట్ట కూర్చుందాం. అనామిక అందరికన్నం పెట్టుద్ది. ఉన్నంతలో అందరం సర్దుకుందాం
అని శారద చెప్పగానే ఊరివాళ్లు వరుస క్రమంలో కూర్చుంటారు. అనామిక అందరికీ అన్నం పెడుతుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. అందరూ నెమ్మది నెమ్మదిగా భారీ వర్షం చేసిన నష్టం నుంచి కోలుకుంటూ ఉంటారు. హాల్లో నిలబడిన కోడలు అనామిక గోడకున్న గడియారం వంక చూసింది. మిట్ట మధ్యాహ్నం వేళ, సమయం 1:30 అవుతుంది
ఇదేమిటి రోజు ఈ టైంకి అత్తయ్య మావయ్య ఆయన ఎక్కడున్నా సరే ఆకలి అంటూ ఇంటికొచ్చేవాళ్ళు ఈరోజు ఇంకా రాలేదు. ఏమై ఉంటుందబ్బా
అని అనుకుంటూ గుమ్మం దగ్గరకొచ్చి బయటకు చూసింది. ఏ దిక్కుకు చూసినా ఎవరూ వస్తున్నట్టు అనామికకి అనిపించలేదు, కనీసం కనిపించలేదు. దాంతో అనామిక కొంచెం నిరాశగా ముఖం పెట్టి,
మా అత్త మాటల్లో పడి అన్నం తినాలనే విషయం మర్చిపోయినట్టుంది. ఇక మా మావయ్య పొలం పనులు చేసుకుంటూ అన్నం వేలని మర్చిపోయినట్టున్నాడు. ఆయనకైనా గుర్తుంటుంది కదా, ఆయన పనిచేసే కంపెనీలో లంచ్ టైం అంటూ బెల్ కూడా కొడతారు కదా. అప్పుడైనా ఆయనకి నేను ఇంటి దగ్గర ఆయన కోసం ఇడ్లీ రైస్ చేస్తానని గుర్తుకొచ్చుండాలి. కానీ ఇంకా రాలేదు.
అంటూ సోఫా దగ్గరకొచ్చి తన సెల్ ఫోన్ నుంచి తన భర్త రమేష్కి కాల్ చేస్తుంది. అవతలేమో రమేష్ పనిలో ఉంటాడు. తన ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో రమేష్ చూస్తాడు. అనామిక కాలింగ్ అని పడుతుంది. అప్పుడే తన దగ్గరికి తనతో పనిచేసే మాధవ్ వచ్చాడు. ఎరా రమేషు, చెల్లెమ్మ ప్రేమగా ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేసి మాట్లాడకుండా అట్లా చూస్తున్నావెందుకురా అని మాధవ్ అనగానే అప్పుడు రమేష్ తన చేతికున్న వాచ్లో టైం చూసుకుంటాడు. ఓహో, లంచ్ టైం కదా, ఇంకా ఇంటికి రాలేదని కాల్ చేసినట్టుంది. వెళ్ళు మరి, వెళ్ళి తినేసొచ్చాయి. ఇప్పుడు నేను వెళ్తే తిరిగి రావటం ఉండదురా, మళ్ళీ నన్ను రేపు నువ్వు హాస్పిటల్లో బెడ్ మీద చూడాల్సి వస్తుంది. ఎందుకురా మా చెల్లి వంట గురించి అలా మాట్లాడతావు? నీకు తెలీదురా మాధవ్, నేనిప్పుడు ఫోన్ మాట్లాడను, లంచ్కి ఇంటికి వెళ్ళను, ఇడ్లీ రైస్ చేస్తానని పొద్దున్నే చెప్పిందిరా అని రమేష్ చెప్పగానే మాధవ్కి షాకింగ్గా అనిపిస్తుంది. ఏంట్రా ఇడ్లీ రైసా, ఇదేంటి కొత్తగా ఉంది? ఇదొక్కటే కాదురా, ఇంకా తను చాలా చాలా చేస్తుంది. ఫుడ్ మీద ఏంటోరా కొత్త కొత్త వింత వింత ప్రయోగాలు చేస్తుంది, ప్రాణాల మీదకి తెచ్చుకుంటుంది. ఎన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళొచ్చినా బుద్ధి రాలేదు. అమ్మో, నో కామెంట్స్ ప్లీజ్ అని అనుకుంటూ మాధవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రమేష్ తన పని చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇంటి దగ్గరున్న అనామిక,
ఇదేమిటి, మొన్నటి వరకు ఇలా ఫోన్ చేయగానే అలా మాట్లాడే మా ఆయన ఈరోజు నా ఫోన్కి ఆన్సర్ చేయడం లేదు, నాతో మాట్లాడడం లేదు. నిజంగానే పనిలో ఉన్నారా? లేదంటే కావాలని నేను కొత్తగా చేసిన ఇడ్లీ రైస్ని తినడం ఇష్టం లేక రావడం లేదా? మా మావికి ఫోన్ చేస్తాను.
అని అనుకొని తన మామయ్య ప్రసాద్కి కాల్ చేస్తుంది అనామిక. పొలం దగ్గర ఉన్న చెట్టు దగ్గర ప్రసాద్ కూర్చుని ఉన్నాడు. పనివాళ్లు తింటూ ఉన్నారు. ఫోన్ చూస్తున్న ప్రసాదు, కొత్తగా ఇడ్లీ రైస్ చేశాను, తినటానికి రండి మామయ్య అని నా కోళ్ళు అనామిక ఫోన్ చేస్తుంది. నేను వెళ్ళను గదా, ఈ పూట నా కడుపు ఆకలితో అల్లాడిపోయినా సరే నేను మాత్రం ఇంటికెళ్ళను అని అలా కూర్చుండిపోతాడు. ఇక ఇంట్లో ఉన్న అనామికకి డౌట్ వస్తుంది.
ఓహో, కావాలని ఈరోజు ముగ్గురికి ముగ్గురు లంచ్ టైంకి ఇంటికి రావడం లేదని అర్థం అవుతుంది. వాళ్ళు రాకపోతే నేను వదిలిపెడతానా? వెళ్ళి తీసుకొచ్చి మరి తినిపించను
అని అనామిక ఇంటికి తాళం వేసి రోడ్డు మీద నడుస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఆ సమయంలో అత్తగారు శారద సుశీల ఇంట్లో కూర్చొని ఉంది. సుశీల కొంచెం బాధగా ముఖం పెట్టి ఇలా అంటుంది.
ఏవే శారదా, 2 కావస్తుంది, నాకు బాగా ఆకలిగా ఉంది. అన్నం తిందామంటే నువ్వు రావడం లేదు, నేను తింటానంటే నువ్వు ఒప్పుకోవడం లేదు. ఇలాగైతే ఎట్టానే? ఆ అబ్బా సుశీల, ఈ ఒక్కరోజు ఒక్క పూట తినకుంటే ఏం కాదులేవే. అప్పటినుంచి ఆకలే ఆకలే ఎంట ప్రాణాలు దోడేస్తున్నావుగా. అలా అనకే శారదా, నీకంటే కోడలు కమ్మగా వండి పెడతంటే ఇష్టంగా తింటున్నావు, లావుగా దిట్టంగా తయారయ్యావు. నాకా కోడలు లేదు, ఏమీ లేదు. నేనే ఏదోలా వండుకోవాలి, అదే తినాలి, ఆయనకి పెట్టాలి. ఓ పని చేద్దాం సుశీల, నువ్వు నేను మా ఇంటికి ఇప్పటి లంచ్కి వెళ్దాం. మా కోడలు చేతి వంట నువ్వు తిందుగాని నాలాంటి అదృష్టం నీకు కూడా పట్టుద్దిగా. ఏమంటావు? ఏమంటాను శారదా, ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం అని అంటాను. అదేంటే సుశీల, ఒకేసారి అంత మాట అనేసావు? అప్పటి నుంచి మా కోడలు అనామిక వచ్చి నా గురించి అడిగితే నేను ఇక్కడ లేనని, అసలు నీ దగ్గరికి రాలేదని, ఈరోజు మొత్తానికి నువ్వు నన్ను చూడలేదని చెప్పమని ఇంటికి రాగానే చెప్పావు. ఎందుకే అంటే కోడలు వంట తెచ్చింత అంట అని చెప్పావు. ఇప్పుడేమో ఇద్దరం కలిసి వెళ్దామని అంటున్నావు. అంటే నన్ను బలి చేయాలని చూస్తున్నావు కదూ. అది కాదు సుశీల, నేను చెప్పేది నువ్వు.
అని శారద అంటుండగా కోడలు అనామిక సుశీల ఇంటికొచ్చింది.
పిన్ని, సుశీల పిన్ని.
అని పిలిచింది అనామిక. సుశీల కిటికీలో నుంచి చూసింది. అనామిక కనిపించింది.
ఏమే శారదా, నీ కోడలు అనామిక వచ్చింది
అని సుశీల చెప్పగానే శారద భయపడిపోతూ దన్నం పెడుతూ ఇలా అంటుంది.
నీకు దండం పెడతానే, నేను ఇక్కడ లేనని చెప్పు, అసలు ఇక్కడికి రాలేదని చెప్పవే
అని బ్రతిమిలాడుతుంది శారద. సుశీల నవ్వుకొని బయటకొస్తుంది.
ఏమిటనామిక ఎట్టా వచ్చావు? మా అత్తయ్య మీ దగ్గరికి ఏమైనా వచ్చిందా పిన్ని? మీ అత్తయ్య నా దగ్గరికి ఎందుకు వస్తుందా అనామిక?
దానికి నాకు సరిగ్గా మాటలు లేవు కదా, మా ఇంటికి రాదు. మీ అత్తయ్యకి మా ఇంటికి వచ్చేంత ధైర్యం లేదులే అనామిక. రోజు సుశీల వాళ్ళ ఇంటికెళ్ళి కాసేపు మాట్లాడొస్తానని చెప్పి మా అత్తయ్య వస్తుంది కదా పిన్ని. అయితే రోజు రావడం లేదా మీ దగ్గరికి? రోజు వస్తుంది కానీ ఈ రోజు మాత్రం రాలేదమ్మాయి. ఒకవేళ వస్తే నీ కోడలు అనామిక వచ్చి వెళ్ళిందని చెబుతానులే, సరేనా? ఇక నువ్వు వెళ్ళు. ఎక్కడికి వెళ్ళినా చీకటి పడిన తర్వాత ఎలాగో ఇంటికి వస్తుంది కదా, అప్పుడైనా ఈ ఇడ్లీ రైసే పెడతా మా అత్తయ్యకి
అని చెప్పి అక్కడి నుంచి anamika వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉన్న శారద ఊపిరి పీల్చుకుంటుంది. సుశీలతో మాట్లాడుతూ ఉంటుంది. అలా పగలంతా గడిచిపోతుంది. శారద సుశీల వాళ్ళ ఇంట్లోనే తింటుంది. ప్రసాద్ పళ్ళు తిన్నాడు. రమేష్ బయట హోటల్లో తిన్నాడు. ఇక చీకటి పడింది. ఇంట్లో లైట్ వేయకుండా anamika నిలబడి ఉంది. శారద, ప్రసాదు, రమేషు ముగ్గురూ ఒకేసారి ఇంట్లోకొచ్చారు. చీకట్లో anamika నిలబడి ఉందని వాళ్ళకర్థమైంది.
ఏమంటే కోళ్ళ, లైట్ వేసుకోకుండా అట్ట దయ్యులా నిలబడున్నావు?
అని చెప్పి శారద లైట్స్ వేసింది. అంతే, anamika చేతిలో ఉన్న ఇడ్లీ రైస్ని చూసి ముగ్గురూ షాక్ అయ్యారు.
అత్తయ్య, మావయ్య, ఏమండి, రండి రండి, మీకోసమే చూస్తున్నాను. ఇప్పటికీ ఇంటికొచ్చారు. మధ్యాహ్నం చేసిన ఇడ్లీ రైస్ చల్లారితే మళ్ళీ వేడి చేసి ఉంచాను, రండి తినండి. నీ అమ్మ కడుపు మాడ, ఈ ఇడ్లీ రైస్ అంటే కొత్తగా. ఉడికిన రైస్ని ఇడ్లీని రెండిటినీ మిక్స్ చేశాను అత్తయ్య.
అలా ఎవరైనా చేస్తారా anamika? నా కోపం తెప్పించకుండా అది తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు. ప్రయోగాల వంటలు కాకుండా కడుపు నిండా తినే కమ్మని వంటలు చేయవే. వెళ్ళు, మరొక మాట మాట్లాడుకో, వెళ్ళు ఇక్కడి నుంచి
నాలో దాగిన సరికొత్త చెఫ్ని మీరు గుర్తించడం లేదు. చూడండి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను మీతోటి. ఇడ్లీ బజ్జీల వ్యాపారం పెట్టి సక్సెస్ అవుతాను, ఫేమస్ కూడా అవుతాను. అప్పుడు ఆ anamika మా కోడలని అత్తయ్య మామీలు చెప్పుకుంటారు, నా భార్య అని మీరు చెప్పుకుంటారు. చూస్తూ ఉండండి. anamika, శపథాలు చేసిన చాలు, ఎళ్ళి అందరికి మామూలు వంట చేయవే
అని శారద కొంచెం కోపంగా చెప్పగానే anamika ఏమీ మాట్లాడకుండా కిచెన్లోకి వెళ్తుంది. అరగంటలోనే కమ్మని వంట చేసి పెడుతుంది. ఇక అందరూ కడుపు నిండా తింటారు, హాయిగా పడుకుంటారు. మరుసటి రోజు ఒకచోట anamika ఇడ్లీ బజ్జీల బండి పెట్టింది. అత్తగారు శారద సహాయంగా వెళ్తుంది.
అత్తయ్య, ఇప్పుడు చూడండి, నేను చేసిన ఇడ్లీ బజ్జీల కోసం జనాలు ఎలా క్యూ కడతారో. నాకొక ప్లేట్ ఇవ్వు, నాకొక ప్లేట్ ఇవ్వు అని ఎంత అల్లరి చేస్తారో చూస్తూ ఉండండి
అని చెబుతూ anamika మురిసిపోతూ ఉంటుంది. కానీ శారద మాత్రం భయపడుతూ ఉంటుంది.
నాకు మాత్రం భయంగా ఉంది కోళ్ళ. ఎవరు ఏ రాయితో కొడతారో, ఎవరు ఏ చెప్పు మీదకి ఇసురుతారో, ఎవరెన్ని బూతులు తిడతారోనని భయంగా ఉంది కోళ్ళ.
అలా ఏం అవదత్తయ్య, మీరు నా మాట విని ధైర్యంగా ఉండండి
అని చెప్పి అక్కడే ఉన్న ఒక మైక్ పట్టుకొని గట్టిగా ఇలా అంటుంది.
రండి బాబూ రండి, వేడివేడి ఇడ్లీ బజ్జీలు రెడీగా ఉన్నాయి. రండి బాబూ రండి, ఒక ప్లేట్ 20 రూపాయలు మాత్రమే
అని అరుస్తూ చెప్తూ ఉంటుంది. కొంతమంది anamika చెప్పిన మాటలు విని ఆ బండి దగ్గరికి వస్తారు. డబ్బులిచ్చి ఇడ్లీ బజ్జీలు కొంటారు, తింటారు. అంతే, ఒక వ్యక్తి అయితే నోట్లో ఇడ్లీ బజ్జీ పెట్టుకోగానే తూ అని ఉమ్మేసి తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు. మరొక వ్యక్తి అయితే కోపంగా ఆ ఇడ్లీ బజ్జీని శారద మీదకు విసురుతాడు. అది చూసి శారద భయపడిపోతుంది. వచ్చిన వాళ్ళందరూ తలా ఒక మాటనేసి తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇంతకీ వీళ్ళిలా చేస్తున్నారు, అసలు ఇడ్లీ బజ్జీకి ఏమైంది?
అని anamika ఆ ఇడ్లీ బజ్జీని తిని చూస్తుంది. అంతే, విషంగా ఉప్ప ఉప్పగా ఉండటంతో తూవని ఉమ్మేస్తుంది. అలా ఉమ్మినప్పుడు ఆ ఇడ్లీ బజ్జీ ముక్క వెళ్ళి శారద మీద పడుతుంది. అంతే, శారదకి కోపం వస్తుంది. ఆ కోపాన్ని చూసిన anamika అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటుంది. anamika వెనకాలే శారద కోడల్ని కొట్టడానికి పరిగెడుతూ ఉంటుంది.